ఇరవై తొమ్మిదో తేదీన కోవూరు గుమ్మలదిబ్బ కలుజుల వద్ద బ్రిడ్జికి శంకుస్థాపన చేస్తుంటే టీడీపీ జనసేన నాయకులు తాత్కాలిక మరమ్మతులు చేయడం హాస్యాస్పదంగా ఉందని డీఏఏబీ చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజనబాబురెడ్డి, ఏఎంసీ చైర్మన్ రాధాకృష్ణారెడ్డి అన్నారు. కోవూరు వైసీపీ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గుమ్మలదిబ్బ కలుజుల వద్ద ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్న రోడ్డుకు ప్రత్యేక బ్రిడ్జికి రెండు కోట్ల నలభై ఆరు లక్షలను ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి మంజూరు చేయించారన్నారు. ఇరవై తొమ్మిదిన బ్రిడ్జికి శంకుస్థాపన చేసి శాశ్వత పరిష్కారం చేయబోతుంటే టీడీపీ జనసేన నాయకులు తాత్కాలిక మరమ్మతులు చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షుడు Nalubolu Subbareddy, vice M P P Sivuni Narasimhareddy, Y C P నాయకులు జుబేర్, విజయ్, సాయి, ప్రసాద్, వేణు, సుధా తదితరులు పాల్గొన్నారు.
గతం నుంచి కూడా కలుజు మీద మనం బ్రిడ్జి కట్టాలని ప్రయత్నం జరుగుతూ ఉంది. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ఖచ్చితంగా దాని మీద బ్రిడ్జి అవసరం అని చెప్పి ఉద్దేశంతో ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలతో కలుజు మీద బ్రిడ్జి, అదేవిధంగా ఇంకొక మూడు కల్వర్ట్లు కలిపి రెండు పాయింట్ నలభై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అది ఇరవై తొమ్మిదవ తేదీ శంకుస్థాపన కూడా జరగబోతూ ఉంది. ఈ సందర్భంలో ఈరోజు ఉదయం తెలుగుదేశం జనసేన వాళ్ళు కేవలం ప్రచారం కోసం ఆడ గుంటలుంటే ఆ గుంటలని పూడ్చడం జరుగుతూ ఉంది. ఇది నాలుగు రోజులు తర్వాత బ్రిడ్జి పనులు ప్రారంభం జరుగుతాయి. వీళ్ళు గుంటలు పూడ్చిన తర్వాత ఉపయోగం లేదు, ఎందుకంటే దానిపైన మళ్ళీ కాంక్రీట్ వస్తుంది, పైపులు అవన్నీ కూడా వస్తాయి. అంటే ఆ రోడ్డు వల్ల ఉపయోగం లేదు. కేవలం మేమేదో ఇక్కడ ఎరగదీసాము, మేము వాళ్ళు చేయలేదు మేము చేసామని వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంది. కానీ బ్రిడ్జి ప్రారంభం జరగబోతూ ఉంటే ఎవరైనా రిపేర్ పనులు ప్రభుత్వం అనుమతిస్తే దాన్ని నేను వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నా. ఎందుకంటే కేవలం అవగాహన లేకుండా శాంక్షన్ వచ్చిందని చెప్పి నాలుగు రోజుల క్రితం ప్రసన్న కుమార్ గారు పత్రికల్లో చెప్పిన తర్వాత ఈ పని చేయటం అనేది కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల్ని దృష్టి మళ్ళించి మేమేదో చేస్తున్నామని చెప్పి ప్రచారం చేసుకునే దాన్ని తప్ప వాళ్ళు వేసిన పూడ్చ పూడుస్తున్న గుంట ఏ రకమైన రాబోయే రోజుల్లో ఉపయోగం లేదు, దానిపైన బ్రిడ్జి వస్తుందని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే దాని అవసరాలు మనకు తెలుసు. ఖచ్చితంగా ఆడ బ్రిడ్జి అవసరం అని చెప్పి ఈరోజు కరోనా వచ్చి ప్రభుత్వాలన్నీ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా దేశంలో ఉండే రోడ్లన్నీ కూడా ఈ జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళే మొత్తం రిపేర్ చేస్తున్నట్టు చెప్పుకుంటూ ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఈరోజు మనం చూస్తున్నాం, బుచ్చి గ్రామంలో నుంచి దేవస్థానం దగ్గర నుంచి ఒవ్వేరు పోయే రోడ్డు గత దశాబ్ద కాలంగా ఆ రోజు వెడల్పు లేక రోడ్డు మొత్తం గుంటలైపోయింటే ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఏం చేస్తున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈరోజు దాన్ని వెడల్పు చేసి ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు
ప్రెస్ మీట్ పెట్టడం చూశాను నేను, నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా దినేష్ మీ నాయన మా సేనయ్యే ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరలా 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 ప పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు పంతొమ్మిది దాకా మీ నాయనే ఉన్నాడు దినేష. కల్జులు అంతకు ముందు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి, అప్పుడు చేయకూడదమ్మా. మరి ఇప్పుడు రేపు మేము ఇరవై తొమ్మిది శంకుస్థాపన చేస్తున్నామని తెలిసిందా? ఇప్పుడు పోయి జెండాలు కట్టేది కాంక్రీట్ పోస్తున్నారు అక్కడ. అర్థం ఉందా ఏమన్నా?
ఉపయోగమా?
ఉపయోగమా? మేము ఇమీడియట్గా స్టార్ట్ చేయబోతున్నాం, బ్రహ్మాండమైన కాజ్వే వేయబోతున్నాం అక్కడ పెట్రోల్ బంక్ దాకా. మీకు తెలుసా? అంటే మేము ఎప్పుడు ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ రెండు లక్షల నలభై రెండు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలు శంకుస్థాపన చేస్తున్నామని తెలిసిందో ఈరోజు తెలిసిందమ్మా మీకు. ఈ ఏం చేశాడు పది సంవత్సరాలు మీ నాయన? అప్పుడు అంతకు ముందు నుంచి ఉంది, ఇరవై నాలుగు గంటలు మేము ప్రతిరోజు పోయే రోడ్డు అది. ఏంటి అప్పుడు కనపడలేదా మీకు? ఒక చిన్న ఉదాహరణ, ఇనమడుగు గేటు దగ్గర నుంచి రైల్వే స్టేషన్ వరకు ఘోరమైన రోడ్డు అది.
ఎస్.
ఎంత ఘోరమైన రోడ్డు అంటే కొన్ని వేల లారీలు ప్రతిరోజు వేగం నుంచి వెళ్తుంటే కనపడలేదా మీ అందరికీ, తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళకి? ఇప్పుడు చూడండి పోయి, ఈ రోజు కూడా ఐదు వందల లారీలు వెళ్ళినాయి అక్కడ వ్యాగన్లో నుంచి. ఎలా ఉందో చూడండి రోడ్డు పోయి. ఎవరేశారు అది? ఎవరు గవర్నమెంట్లు వేశారు? ఇలాంటి చాలా రోడ్లు ఇప్పుడు నిరంజన్ బాబు చేసినట్టు ఎన్ని కలవట్లు, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎన్ని చేశారు. ఈరోజు డ్రామా ఆడుతున్నారు ఆడకు పోయి జెండాలు నాటి నాయకులందరూ కూర్చొని.
ఇనమడుగు రోడ్డు
ఇనమడుగు రోడ్డు ఇనమడుగు రోడ్డు వేస్తున్నారు, అరవై ఐదు కోట్ల రూపాయలతో ఇనమడుగు రోడ్డు వస్తుంది.
అరవై ఐదు కోట్లు,
ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే ఆరు లైన్ రోడ్లు అయితే ఇంతవరకు చరిత్ర చూస్తుంటారా మీరు?
ఆరు లైన్ ఆరు లైన్లు.
నేనే శంకుస్థాపన, మేము నాయకులందరూ శంకుస్థాపన చేసాం దానికి. గాలి వాన తుఫాన్లు కూడా ఆపడంలే. అలాంటి వర్క్ కోవూరుకు తెచ్చిన మహానాయకుడు ప్రసన్న కుమార్ ఢిల్లీ లెవెల్లో దాన్ని ప్లాన్ చేశారు. ఎనిమిది రోడ్లు రోడ్డు ఎనిమిది ఎనిమిది లైన్లు, సెంట్రల్ లైటింగ్, అక్కడ పెన్నా బ్రిడ్జి దిగిన దగ్గర వెంకటేశ్వరపురం ఫ్లైఓవర్ దిగిన కాడి నుంచి సాయిబాబా గుడి ఫ్లైఓవర్ ఎక్కిన దాకా ఎనిమిది రోడ్లు ఫ్లై, అంతకన్నా అందమైన రోడ్డు ఆంధ్రప్రదేశ్లో లేదు. కావాలంటే చూడండి పోయి ఆర్అండ్బి వాళ్ళని అడగండి. సెంట్రల్ గవర్నమెంట్ నిధుల కోసం ఢిల్లీ దాకా వెళ్ళారు అనిల్ కుమార్ యాదవ్ను పెట్టుకొని తీసుకొస్తే శంకుస్థాపన చేశారు. ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు అక్కడ. నిజంగా చెప్పాలంటే ఒక విచిత్రం, ఒక్క అలిగేషన్ లేదు.
ఒక్క అలిగేషన్ లేకుండా అన్ని ఇళ్ళు లేవదీసిన గొప్ప.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.